సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హల్చల్ నడుస్తున్న ఒక ప్రోగ్రాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారి మీద పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నిరసన గళాన్ని వినిపిస్తున్నారు. పెద్ద ఎత్తున పోస్టులని చక్కర్లు కొడుతుంది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఏదైతే రథసప్తమి నాడున రామ్మోహన్ నాయుడు గారితో పాటు మంగ్లీకి విఐపి దర్శనం ఇప్పించడం పైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నారు. ఎందుకు అంటే మంగ్లీ వైఎస్ఆర్సీపీ పార్టీకి మాత్రమే పాటలు పాడారు. అలాగే ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రచారం చేశారు. తెలుగుదేశం పార్టీకి ఏ రోజు కూడా తన వంతు సహాయ సహకారాలు అందించలేదు. సింగర్గా ఒకరు ఆ పార్టీ పాట పాడుతున్నట్లు ఉంది, కానీ కేవలం వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఆమె తన పాటలు పాడతానని చెప్పటము. అట్లాగే 2019లో గెలుపులో మంగ్లీ పాటలు కూడా చాలా కీలక పాత్ర పోషించాయి. అంటే అప్పట్లో jagan వేకి అది క్రియేట్ అయింది. సో తర్వాత 2024లో ఆయన ఎన్ని జాకీలు వేసినా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చక్కదనాన్ని చూశారు, ఆయన పరిపాలన చూశారు. కాబట్టి ఎవరు పెద్దగా ఆయన పాటలకు పెద్దగా అంటే కనెక్ట్ అయినటువంటి పరిస్థితి అయితే లేదు ఓటర్లకి. సో ఏది ఏమైతేమి మొత్తం మీద మంగ్లీకి రథసప్తమి రోజున స్వామివారి విఐపి దర్శనం ఇప్పించడం పైన తెలుగు తమ్ముళ్ళు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రామ్మోహన్ నాయుడికి వ్యతిరేకంగా సెటైర్స్ వేస్తున్నారు. ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, మరి నాయకులకి పార్టీ కోసం సర్వం దారబోసిన వాళ్ళు మరి ఎందుకు బహుశా గుర్తుండకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. స్టేజ్ మీదకి ఎక్కినప్పుడు చాలామంది ఉపన్యాసాలు ఇస్తారు. జై jagan అంటే వదిలేస్తానని అన్నటువంటి తోటా చంద్రయ్య గారి ఆయన ఆ రోజు జై jagan అంటే వదిలేసేవాళ్ళేమో మేబీ, కానీ ఆయన చంద్రబాబు నాయుడు గారి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం నడి బజార్లో కుతికలు కోశారు, చాలా దారుణంగా, అమానుషంగా. తర్వాత ఆయన కార్యక్రమం ఏదైతే 10 రోజుల తర్వాత జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా ఫ్లెక్సీలు కడితే చింపేసి ఒక విధ్వంసాన్ని సృష్టించారు. అలాంటి భయంకరమైనటువంటి వాతావరణంలో నుంచి వచ్చినటువంటి కుమారుడికి రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చారంటే చూడాలి, వెయిట్ చేసి చూడాలి. ఇక ఇంకా చాలామంది తెలుగుదేశం పార్టీ ఏదో ఒక తెలియనటువంటి నిశ్శబ్దంలో ఉన్న సమయంలో ఒక్కసారిగా తను తొడగొట్టేసి తెలుగుదేశం పార్టీకి మళ్ళీ పూర్వ వైభవాన్ని తేటానికి కావాల్సినటువంటి ఒక నూతన ఉత్తేజాన్ని అందించినటువంటి అంజిరెడ్డి తాత కూడా మొన్న పాపం చంద్రబాబు నాయుడు గారితో జూమ్ కాల్లో మాట్లాడారు, సార్ నాకు ఏదైనా ఒక పదవి ఇవ్వండి సార్ అని చెప్పేసి. అంటే నాకు అర్థం కావట్లే, పార్టీలో ఇంత కీలకమైనటువంటి వ్యక్తులు, పార్టీ ఒక రకంగా చెప్పాలంటే ఆ మున్సిపల్ ఎన్నికలు, ఆ లోకల్ బాడీ ఎలక్షన్ జరిగేటప్పుడు అంజిరెడ్డి తాత ఎప్పుడైతే తొడగొట్టాడో ఆ తర్వాత నుంచి పార్టీలో ఏదో తెలియనటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క పెద్దలు అంటారు, గతమెంతో ఘనకీర్తి కలవోడు తెలుగోడ చేయెత్తి భుజం తట్టి మేల్కొల్పరని జాతిని నిద్రాణ వ్యవస్థలో నుండి భుజం తట్టి మేల్కొల్పర అన్నట్లు ఆయన ఎప్పుడైతే ఒక్కసారి తొడగొట్టి ఆయన ఒక్కసారి చేశాడో ఆ దెబ్బతోటి తెలుగుదేశం పార్టీకి ఒక నూతన ఉత్తేజం రావడం జరిగింది. అక్కడి నుంచి ఒక్కొక్కడు ఓ ఇన్స్పిరేషన్గా బయటికి రావడం జరిగింది. కానీ దరిద్రం ఏంటంటే మరి వీళ్ళందరూ ఎందుకు కనిపించట్లేదో ఈ మధ్య చాలామంది జంబ్లింగ్ స్టార్స్ అంటే గతంలో వైసీపీలో ఉండి తొడలు కొట్టి మీసాలు తిప్పిన వాళ్ళు ఇవాళ మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తున్నారు. మరి దాన్ని నూజివీడులో కూడా చూస్తే మంచోడి మణి, ఇంకా ఇది చాలా దరిద్రం. ఏంటంటే దరిద్రం, ఇతను ఎవరి మీద అయితే ఫైట్ చేశారో, ఏ ముఠా అయితే ఫైట్ చేశారో వాళ్ళు ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి పదవులు తీసుకుంటున్నారా అంటే నేను స్టేషన్కి వెళ్ళింది, కేసులు పెట్టించుకుంది, నా మీద హత్యా ప్రయత్నాలు చేసింది, నన్ను అక్రమంగా జైల్లో పెట్టి కొట్టించింది, ఇవన్నీ చేసిన వాళ్ళు ఇలా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి పదవులు తీసుకుంటున్నారంటే మరి ఇంక మేము ఎవరి కోసం పోరాటం చేసాం, మా పోరాట స్ఫూర్తికి ఫలితం ఏంటి అని చెప్పి అడిగే ప్రశ్నలో ఉన్నాడు. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఆసిలేటి నిర్మల కొడాలి నాని మీద యుద్ధం చేశారు. ఇవాళ తులసీబాబు వచ్చి అక్కడ వైసీపీ నుంచి వచ్చిన అంటే నాకు అర్థం కావట్లేదు, పార్టీ అధిష్టానానికి వెళ్ళట్లేదా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏముందలే మళ్ళీ కార్యకర్తలు పార్టీ ఒకవేళ ప్రతిపక్షంలోకి వెళ్తారు, తమ్ముళ్ళు మీరే నా గుండెకాయ అంటే మళ్ళీ వాళ్ళే పోరాడతారులే నా సెంటిమెంట్ రాజకీయాలతోటి ముందుకు తీసుకెళ్ళొచ్చు అనుకుంటున్నాను. నాకు అర్థం కావట్లేదు. కానీ వాస్తవానికి అసలు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత 2024 నుంచి కూడా చాలా చోట్ల వరస్ట్ అంటే వరస్ట్గా తయారయ్యారు. గతంలో అవతల పార్టీలో ఉండి తొడలగొట్టిన వాళ్ళు ఇలా మళ్ళీ పార్టీలోకి వచ్చి పదవులు తీసుకుంటున్నారు, వాళ్ళే పెత్తనం చేస్తున్నారు. దరిద్రం ఏంటంటే వాళ్ళ మీద ఆ రోజు ఫైట్ చేసిన వాళ్ళు ఈరోజు ఇక్కడ కూడా ఫైట్ చేస్తున్న పరిస్థితి వస్తే వీళ్ళని పిచ్చోళ్ళ కింద జమగడుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే లోకేష్ గారికి అర్థమవుతున్నాయో అర్థం కావట్లేదు, మరి ఎవరు చెప్తున్నారో చెప్పడో తెలియదు. కానీ చాలామంది ఆవేదనలో ఉన్నారు. అసలు సోషల్ మీడియాలో అయితే నాకు తెలిసినంత వరకు ఏదో తెలియనటువంటి ఒక నిశ్శబ్దం అలుముకుంది తెలుగుదేశం పార్టీకి. ఏదైనా మాట్లాడితే రూల్స్ని మీరు బ్రేక్ చేశారని అంటారు. రూల్స్ని బ్రేక్ చేయకుండా ఉండి న్యాయం చేయండి సార్ అని ఎయిట్ చేస్తే ఈలోపు గద్దలాగా వచ్చాడు తన్నుకొని పోతాడు. ఏం అర్థం కావట్లేదు, ఎవరి కోసం ఫైట్ చేయాలో అర్థం కావట్లేదు, ఎవరు ఫైట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఈరోజు చూడండి, మంగిలి గతంలో అసలు తెలుగుదేశం పార్టీ కోసం నేను పని చేయనంటే పని చేయను, ఒక పాట కూడా పాడను, కసిన ఒక ప్రచారానికి కూడా రానని చెప్పింది. కానీ ఈరోజు రామ్మోహన్ నాయుడు గారి ద్వారా డైరెక్ట్గా రథసప్తమి రోజు విఐపి దర్శనం తీసుకొని పోయింది. మరి ఎంత విఐపి అయిందో చూడండి. ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే చల్లగా ఉంటుంది, చలి పెట్టిద్దని చెప్పింది. మరి ఇలా ఆడెందుకు ఎచ్చదనం అయిందో, ఇవాళ మళ్ళీ ఏడ సైకిల్ కాడికి వచ్చి ఎందుకు సేరదీరాలనుకుందో, మరి నాయకులు ఎలా చేరదీస్తున్నారో, నాయకులు ఎందుకు ఇలా ప్రోత్సహిస్తున్నారో. సో మొత్తం మీద మాత్రం తెలుగుదేశం పార్టీలో మరి ఆ ఎన్నికలప్పుడు మాత్రమే న్యాయం చేస్తామని అంటారు, మరి ఆ తర్వాత ఎందుకు వదిలేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇదే ఈ చాలా మందిలో ఉన్నటువంటి సోషల్ మీడియా వేదికగా దీన్నే ప్రశ్నిస్తున్నారు ఎక్కువ. చాలామంది చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అసలు మంగ్లీ ఒక్క పాట పాడడం పాట కాదు కనుక అసలు నేను తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సేవ చేయను అని స్ట్రైట్గా చెప్పేసింది. అలాంటి ఆమె విఐపి దర్శనాలు. సో ఆమె ఇప్పుడు ఆమె పాడకపోతే వచ్చిన లాస్ ఏం లేదు, కానీ గుర్తుపెట్టుకోవాల్సిందంటే తోటా చంద్రయ్య లాంటి వాళ్ళు, లేకపోతే అంజిరెడ్డి తాత లాంటి వాళ్ళు, అదే ఇంకా కొంచెం పోతే మనీ మంచోళ్ళు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి ఒక పూట పని చేసుకుంటా, ఒక రోజు కూలీ పని ఎంకాయమ్మ లాంటి వాళ్ళు ఒక పూట పని చేసుకుంటా ఆ వచ్చిన డబ్బులతోటి కుటుంబాన్ని చాలీ చాలినట్టుగా సరిపెట్టుకుంటా పార్టీ కోసం ఫైట్ చేస్తున్న దరిద్రులు చాలామంది ఉన్నారు పార్టీలో. మీకు అర్థం కావట్లే. వాళ్ళు నిజమైనటువంటి రియల్ హీరోస్. వాళ్ళని జీరో చేసి మళ్ళీ 5 years తర్వాత మీరు మళ్ళీ ఫైట్ చేయాలనుకుంటే పార్టీ పరిస్థితి ఏంటని అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా మీరు అందరూ ఆలోచించుకోవాలి. చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు, చెప్పుకోలేని పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. ఇంకా ఏదో కొంతమంది నామినేట్ పదవులు వస్తాయి, ఏదో ఉన్నది చాలా ఖర్చు పెట్టుకొని అక్కడ పదవులు వస్తాయని ఆశ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ ప్లేస్లోకి ఈ జంపింగ్ జలాంగులు వచ్చేసి వాళ్ళ ప్లేస్ని ఆక్యుపైడ్ చేస్తుంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దృష్టి పెట్టకపోతే మాత్రం 2019లో ఎట్లాగైతే క్యాడర్ సైలెంట్ అయిపోయిందో, పార్టీ దెబ్బతినిందో అదే పరిస్థితికి వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు 2019 వరకు డెవలప్మెంట్ చేయక కాదు ఓడిపోయింది, క్యాడర్ సైలెంట్ అయిపోయింది, క్యాడర్ ఉత్సాహంగా ఓట్లు వేయించడం వెనుకబడిపోయింది, దానివల్ల మైనస్ అయింది. కాబట్టి రామ్మోహన్ నాయుడు లాంటి వ్యక్తి కూడా ఆలోచించుకోకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారు ఎంతకంటే ఎర్రన్నాయుడు గారు అంటే తెలుగుదేశం పార్టీకి ఒక ఆశ. ఆయన ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తారు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఆయనకు ఒక చాలా పెద్ద స్థానం ఉంది. ఆ స్థానాన్ని మరి రామ్మోహన్ నాయుడు గారు తండ్రిని మించిన తనయుడు అవుతారని మేము అనుకున్న పక్కన పెట్టే దాని విషయం. ఎందుకంటే ఎప్పటికైనా ఆయన వాగ్దాటి అంతా బ్రహ్మాండంగా ఉంది, అది పక్కన పెట్టేస్తే ఆయన ఎర్రన్నాయుడు గారి స్థానాన్ని ఎవరు అది చెప్పుకోలేదు కాదు. ఆయన స్థానం ఒక సుస్థిరమైనటువంటి స్థానం. తెలుగుదేశం పార్టీ కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ వ్యక్తి. అలాంటి కుమారుడిగా మీరు కూడా ఇలాంటి తప్పులు చేస్తే, వేరే ఇలాంటి వాళ్ళకి అవకాశం కల్పిస్తే ఇక తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో, కార్యకర్తల్లో ఇక అసలు చెప్పుకోలేనటువంటి బాధ, అసలు ఎవరికి చెప్పుకోలే అర్థం కానిటువంటి బాధ. ఈ జంపింగ్ వ్యాపాంగుల్ని, ఈ భజనా పరుల్ని వీళ్ళందరినీ కూడా కొంచెం దూరంగా పెట్టుకుంటే పార్టీకి రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది.